Jesus is my victory. One, two, three, like, share, and subscribe. Jesus is my victory. One, two, three.
Hello అండి, praise the Lord. Welcome to Jesus is my victory channel Telugu Bible quiz. Don't forget to like, share and subscribe. Comment your answer. Let's start our video. Question number one. దేవుడు లోకమును ఎలా ప్రేమించెను గనుక తన ఏకైక డాష్ ఇచ్చెను. ఆప్షన్ ఏ దూతను, ఆప్షన్ బి కుమారుణ్ణి, ఆప్షన్ సి ప్రవక్తను, ఆప్షన్ డి సేవకుని. Your time starts now. The correct answer is option B కుమారుణ్ణి. క్వశ్చన్ నెంబర్ టూ. దేవుడు డాష్. ఆప్షన్ ఏ వెలుగు, ఆప్షన్ బి ప్రేమస్వరూపి, ఆప్షన్ సి న్యాయం, option D Shakti. Your time starts now. The correct answer is option B ప్రేమ స్వరూపి. Question number three. ధనాపేక్ష సమస్తమైన డాష్ మూలము. ఆప్షన్ ఏ పాపాల, ఆప్షన్ బి శక్తి, ఆప్షన్ సి శాపాల, ఆప్షన్ డి కీడుల. Your time starts now. The correct answer is option D కీడుల. Question number four. నిరంతరము డాష్ చేయుడి. ఆప్షన్ ఏ చదువుడి, ఆప్షన్ బి ప్రార్థన, ఆప్షన్ సి కృతజ్ఞత, ఆప్షన్ డి చెడు. Your time starts now. The correct answer is option B ప్రార్థన. క్వశ్చన్ నెంబర్ ఫైవ్. యేసు చెప్పెను, నేను మార్గము సత్యము డాష్. ఆప్షన్ ఏ జీవము, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి శాంతి, ఆప్షన్ డి ఆనందం. Your time starts now.
The correct answer is option A జీవము. Question number six. దేవునితో ఉన్న వారికి అన్నీయు డాష్. ఆప్షన్ ఏ కష్టం, ఆప్షన్ బి సులభం, ఆప్షన్ సి సాధ్యం, ఆప్షన్ డి కొత్త. Your time starts now. The correct answer is option C సాధ్యం. Question number seven. పాపపు కూలి డాష్. ఆప్షన్ ఏ నాశనం, ఆప్షన్ బి మరణం, ఆప్షన్ సి శిక్ష, ఆప్షన్ డి శాపము. Your time starts now. The correct answer is option B మరణము. Question number eight. నీ హృదయం అంతటితో యెహోవా మీద డాష్ ఉంచుము. ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి కృతజ్ఞత, ఆప్షన్ సి సంతోషము, ఆప్షన్ డి భయం. Your time starts now. The correct answer is option A విశ్వాసము. Question number nine. నీ వాక్యము నా కళ్ళకు దీపము, నా మార్గమునకు డాష్. ఆప్షన్ ఏ వెలుగు, ఆప్షన్ బి కవచము, ఆప్షన్ సి రక్షణ, ఆప్షన్ డి దారి. Your time starts now. The correct answer is option A వెలుగు. Question number ten. యెహోవా నాకు ముందుగా డాష్. ఆప్షన్ ఏ పోరాడును, ఆప్షన్ బి నడచును, ఆప్షన్ సి నిలుచును, ఆప్షన్ డి దారి. Your time starts now.
The the correct answer is option B నడుచును. Question number eleven. దేవుని వాక్యము యుగయుగములకు డాష్. ఆప్షన్ ఏ నిలిచియుండును, ఆప్షన్ బి ప్రకాశించును, ఆప్షన్ సి వినబడును, ఆప్షన్ డి విస్తరించును. Your time starts now. The correct answer is option A నిలిచియుండును. Question number twelve. పరిశుద్ధత లేక ఎవడును ప్రభువును డాష్. ఆప్షన్ ఏ చేరలేడు, ఆప్షన్ బి చూడలేడు, ఆప్షన్ సి అనుసరించలేడు, ఆప్షన్ డి సంతోషింపజేయలేడు. Your time starts now. The correct answer is option B చూడలేడు. Question number thirteen. క్రీస్తు లేకపోతే మీ విశ్వాసము వ్యర్థము అని ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ ఒకటి కొరింథీయులు పదిహేనో అధ్యాయం పదిహేడో వచనం, ఆప్షన్ బి ఒకటో యోహాను ఒకటో అధ్యాయం ఏడో వచనం, ఆప్షన్ సి మత్తయి ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం, ఆప్షన్ డి కీర్తనలు నూట ఇరవై ఏడో అధ్యాయం రెండో వచనం. Your time starts now. The correct answer is option A ఒకటి కొరింథీయులు పదిహేనో అధ్యాయం పదిహేడో వచనం. Question number fourteen. ప్రతి దానిలో కృతజ్ఞతలు చెప్పుడి, ఇది క్రీస్తు యేసునందు మీ డాష్. ఆప్షన్ ఏ జీవితం, ఆప్షన్ బి పిలుపు, ఆప్షన్ సి సంకల్పము, ఆప్షన్ డి వరము. Your time starts now. The correct answer is option C సంకల్పము. Question number fifteen. దేవుడు మనకు ఇచ్చినది శాంతి కానీ డాష్ కాదు. ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి కలహము, ఆప్షన్ సి శాపము, ఆప్షన్ డి మరణము. Your time starts now.
The correct answer is option B కలహము. Thank you for watching. God bless you. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు కరెక్ట్గా చెప్పారో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.